Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాన్ని మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. కీర్తనల గ్రంథం 73వ అధ్యాయం మొదటి వచనాన్ని మనం చదువుకుందాం. ఈ దినమున ధ్యానాంశంగా మనం చదువుకుందాం. ఇశ్రాయేలు ఎడల శుద్ధ హృదయుల ఎడల నిశ్చయముగా దేవుడు దయాళుడై ఉన్నాడు. హల్లెలూయా. నిశ్చయముగా దేవుడు ఖచ్చితంగా ఒక మాట చెప్తున్నాడండి. నిశ్చయము, ఖచ్చితము అని ఎప్పుడు మనం ఉపయోగిస్తామంటే ఆ మాట తూచా తప్పకుండా నెరవేరుస్తుంది అని మనం నమ్మినప్పుడు మనం ఎదుటి వ్యక్తులతో కూడా మనం అనేక పర్యాలు మనం చెప్తూ ఉంటాం కదా, నేను ఖచ్చితంగా నిశ్చయముగా నేను నీకు చేస్తానన్న మేలు నేను చేస్తాను, నేను నీకు చేయాలనుకున్న సహాయాన్ని నీకు చేస్తాను, నేను వస్తానన్న టయానికి వస్తాను ఖచ్చితంగా అని చెప్పి నిశ్చయముగా మనం ఆ చేసేటువంటి పనిని బట్టి ఆ పదాన్ని వాడుతూ ఉంటాం. దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇశ్రాయేలు ఎడల శుద్ధ హృదయుల ఎడల నిశ్చయముగా ఖచ్చితముగా ఆయన దయాళుడై ఉన్నాడంట. ఆయన దయాళుడై ఉంటే మనకు వచ్చేటువంటి ప్రయోజనం ఏంటంటే, ఆయన దయ మన ఎడల చూపించి, మన ఎడల ఆయన కనికరం మన ఎడల చూపించి, మన అవసరతలు మన యొక్క ప్రతి స్థితిగతులు ఆయన గుర్తించి మన యొక్క అవసరతలు తీర్చేటువంటి వానిగా ఉంటాడు. మన ఎడల దయ కలిగితే చూడండి, ఎస్తేరు రాణి విషయంలో కూడా మనం చూసుకున్నట్లయితే రాజు యొక్క దయ పొందుకుంది కనుక ఆమె కొన్ని అలంకరణలే అలంకరించుకుందంట. తనకి అప్పగించినటువంటి హేగే ఏ ఆభరణాలు అయితే ఇచ్చాడో వాటిని మాత్రమే ఆమె ధరించుకుందే కానీ ఇంకా నాకు ఆ అలంకరణ కావాలి, ఈ అలంకరణ కావాలని వేరే వేరే అలంకరణలు ఏమీ ఆమె ఆశపడలేదు. కానీ రాజు యొక్క దయ పొందుకుంది కాబట్టే ఎంతోమంది రాణీలుగా ఎన్నిక చేయబడ్డానికి వెళ్ళారు కానీ ఎవ్వరూ ఎన్నిక చేయబడలేదు. కానీ ఎస్తేరు మాత్రం రాణిగా ఎన్నిక చేయబడింది. రాజు దయ మనం పొందుకుంటే మన అవసరతలు అక్కర్లన్నీ కూడా తీర్చబడతాయి. రాజు దయ మనతో ఉండాలంటే మన హృదయం ఎలా ఉండాలంటే శుద్ధ హృదయాన్ని మనం కలిగి ఉండాలంట. శుద్ధ హృదయం అంటే హృదయంలో ఏ యొక్క పాపం ఆలోచనలు కానీ, చెడు తలంపులు కానీ, చెడు ఉద్దేశాలు కానీ, ద్వేషాలు, ఈర్ష్యలు, కక్షలు ఏవి కూడా ఉండకుండా శుద్ధ హృదయం కలిగి మనం ఉండాలి. అంటే హృదయం అంతా కూడా మనం పైకి చాలా చక్కగా, చాలా నీట్గా, అందంగా మనం కనబడుతూ ఉంటాం. కానీ మన హృదయం ఎలా ఉందో కొన్నిసార్లు చాలామంది పరిశీలన చేయలేని స్థితిలో ఉంటారండి.
చాలా భయంకరమైనటువంటి స్థితిలో హృదయాన్ని పెట్టుకొని ఉంటూ ఉంటారు. అయితే వాళ్ళ ఎడల దేవుడు దయగలిగిన వాడిగా ఉంటానని చెప్పట్లేదు, కానీ ఎవరైతే శుద్ధ హృదయాన్ని కలిగి ఉంటారో వారి ఎడల నిశ్చయముగా ఆయన దయాళుడిగా ఉంటాడంట. ఆయనకు ఉన్నటువంటి చాలా గొప్ప పేర్లు ఉన్నాయి కదా, వాటిలో ఒక పేరు ఆయన దయగలిగినటువంటి దేవుడు, దయాళుడు. ఆ దయాళుడు మన ఎడల దయ చూపించాలంటే శుద్ధ హృదయాన్ని కలిగి ఉండాలంట. బైబిల్ గ్రంథంలో మరో చోట రాయబడింది కదా, హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. హృదయంలో శుద్ధి మనం కలిగి ఉంటే ఆ వారు దేవుని చూచేవారిగా ఉంటూ ఉంటారంట. హృదయం ఎవ్వరికి కనబడదు కదా అని మనం రకరకాల ఆలోచనలు, తలంపులతో, చెడు తలంపులతో నింపబడుతూ ఉంటామండి. కానీ దాని యొక్క పర్యవసానం మాత్రం మనం చూస్తూ ఉంటాం. కానీ అది పొందుకునే వరకు కూడా ఎవరు గ్రహించలేని స్థితిలో ఉంటారు. హృదయం మోసకరమైనది, అన్నిటికన్నా ఘోరమైనటువంటి వ్యాధి గలది అని బైబిల్లో చెప్తూ ఉంటుంది. కాబట్టి ఆ ఘోరమైనటువంటి ఆ యొక్క వ్యాధి నుంచి మనం విడుదల పొందుకుంటేనే దేవుని యొక్క దయని మనం పొందుకోగలుగుతాం. ఎందుకోసమంటే ఈ హృదయం దేవుడు నివసించేటువంటి ఆలయం అంట. శుద్ధ హృదయం కలిగి ఉంటేనే ఆ ఆలయంలో, ఆ హృదయంలో దేవుడు ఉంటాడు. కానీ పరిశుద్ధుడు మరి శుద్ధ హృదయం కలగకపోతే, శుద్ధ హృదయం మనం లేకుండా మనం జీవిస్తే కనుక అక్కడ మనలో ఉండడు కదండి. దావీదు తన జీవితంలో తను ఒక సన్నివేశంలో తను పాపం చేశాడండి. అయితే ఆ పాపాన్ని నాతాను ప్రవక్త వచ్చి బయలుపరిచి, నువ్వు ఇలాగ పాపం చేసావు, నువ్వు దాన్ని ఒప్పుకోవాలని తెలియచేసినప్పుడు దావీదు పలుకుతున్నటువంటి మాట ఏంటంటే, కీర్తన గ్రంథం 51వ అధ్యాయం 10వ వచనంలో మనం చూస్తే, దేవా నా యందు శుద్ధ హృదయం కలుగచేయము, నా అంతరంగంలో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము. హల్లెలూయా. దావీదు మహారాజు అడుగుతున్నాడు కదా, అయ్యా నేను పొరపాటు చేశాను, నా హృదయాన్ని నేను మలినం చేసేసుకున్నాను, ఇప్పుడు నేను శుద్ధ హృదయం కలిగి లేను, నేను గ్రహించలేకపోయాను, నాతాను ప్రవక్త ద్వారా నువ్వు నాకు తెలియచేసావు ప్రభువా, కాబట్టి నేను ఒప్పుకుంటున్నాను, నా యొక్క హృదయాన్ని కడుగయ్యా, శుద్ధ హృదయాన్ని నాకు ఇవ్వు, నా అంతరంగంలో స్థిరమైన మనసు నూతనముగా పుట్టించమని దావీదు అడుగుతున్నాడండి. ఇప్పుడు మందిరానికి వెళ్ళబోతున్నటువంటి మనం, మందిరానికి వెళ్ళి దేవుని పూజించడానికి, దేవుని ఘనపరచడానికి వెళ్ళబోతున్నటువంటి మనం ఎలాంటి హృదయంతో దేవుణ్ణి ఆరాధన చేస్తున్నాం? శుద్ధ హృదయంలో కలిగి లేకుండా మనం ఆరాధన చేసినా కూడా ఆ ఆరాధనని ఆయన స్వీకరించుడండి. మన హృదయాలు ఎలాగ ఉండంటే శుద్ధ హృదయం కలిగి ఉండాలి. చూడండి, నాతాను ప్రవక్త వచ్చి చెప్పే వరకు కూడా దావీదు గ్రహించలేకపోయాడు. దావీదు దాన్ని గ్రహించకుండా నేను ఏది చేయలేదు, నా హృదయం ఎప్పటిలాగానే శుద్ధిగానే ఉంది అని అనుకొని వెళ్ళిపోతూ ఉన్నాడండి. గ్రహించలేని స్థితిలో ఉన్నాడు. ఎప్పుడైతే నాతాను ప్రవక్త తన యొక్క అవిధేయతని తెలియచేశాడో అప్పుడు గ్రహించాడు.
మనం దేవుని మందిరానికి వెళ్ళి మన దేవుడి మాటలు మనం వింటా ఉంటే ఆయన మనతో బోధిస్తూ ఉంటాడు. మనలో ఉన్నటువంటి లోటుపాట్లు ఆయన సరిచేస్తూ ఉంటాడు, తెలియజేస్తూ ఉంటాడు. వాక్యము మనకి అద్దము వంటిది. ఈ అద్దంలో మన యొక్క అవిధేయతలు, అతిక్రమాలు, శరీర సంబంధంగా మనం చూస్తే, మనం అద్దం ముందు నిలబడితే మనలో ఉన్నటువంటి లోటుపాట్లన్నీ అది తెలియజేస్తూ ఉంటుందండి. దాన్ని బట్టి మనం సరిచేసుకుంటాం, క్రమపరచబడతాం. ఆధ్యాత్మికంగా మన యొక్క హృదయంలో ఉన్నటువంటి లోటుపాట్లు వాటన్నిటిని కూడా వాక్యం అనేటువంటి అద్దం దగ్గరికి మనం వస్తే ఆ అద్దం మనకి తేట తెల్లంగా చూపించిద్దండి. అప్పుడు మరలా మనం దాన్ని సరిచేసుకొని శుద్ధ హృదయంగా మనం మార్చుకునేటువంటి అవకాశాన్ని దేవాది దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క చక్కటి అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకొని మందిరానికి వెళ్ళి మన యొక్క మనలో ఉన్నటువంటి లోటుపాట్లన్నీ సరిచేసుకొని ఒప్పుకొని చక్కని తీర్మానాలతో మనం మంచి హృదయాన్ని కలిగి కనుక మరలా మనం దేవుణ్ణి పూజించగలుగుతూ ఉన్నట్లయితే వారి ఎడల ఖచ్చితముగా ఆయన నిశ్చయముగా దయాళుడుగా ఉంటాడంట. హల్లెలూయా. దయాళుడిగా ఉంటాడంటండి. దయగలిగినటువంటి దేవుడు. చాలామంది వారికి ఉన్నటువంటి అవసరతను బట్టి, వాళ్ళకున్న కొదువును బట్టి ఈ రీతిగా ప్రార్థన చేస్తారు కదా, అయ్యా నీ దయ మా మీద ఉంచయ్యా, నీ దయ ఉంటే మాకు చాలయ్యా, నీ దయలో మేము బ్రతకాలయ్యా, నీ దయలో మా బిడ్డలు మేము బ్రతకాలయ్యా, నీ దయలో మా బిడ్డలు మేము జీవించాలయ్యా, సహాయం చేయ్యా, నీ దయ ఉంటే మాకు చాలయ్యా, నీ దయ ఉంటే మాకు చాలయ్యా అని చాలామంది ప్రార్థన చేస్తూ ఉంటారు. పాటల రూపంలో పాటలు రాసి దేవుని స్తుతిస్తూ ఉంటారండి. ఎందుకోసమంటే ఆయన దయ మన మీద ఉంటే చాలు. ఎవరి ఎడల ఆయన దయని నిశ్చయముగా ఉంచుతాడంటే మనం చదువుకున్నాం కదా, ఇశ్రాయేలు ఎడల శుద్ధ హృదయుల ఎడల ఆయన దయ ఖచ్చితంగా ఆయన నిలుపుతానని ఈ ఉదయకాలం వాగ్దానం చేస్తున్నాడు. ఈ వాగ్దానం మనం సొంతం చేసుకోవడానికి మనం దేవుని వైపు చూద్దాం, దేవుని సహాయాన్ని మనం పొందుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఇశ్రాయేలు ఎడల శుద్ధ హృదయుల ఎడల అయ్యా నిశ్చయముగా దయాళుడుగా ఉంటానని వాగ్దానం చేసావు తండ్రి. అయ్యా, మేము శుద్ధ హృదయాన్ని కలిగి ఉండడానికి నీ సహాయాన్ని మేము కోరుకుంటున్నాం. మా హృదయంలో ఉన్నటువంటి చెడుతనాన్ని సంపూర్ణంగా తొలగించండి. శుద్ధ హృదయంతో నిన్ను ఆరాధించి నిన్ను మహింపరిచినట్లుగా వీరు మమ్మల్ని బలపరచండి అయ్యా. వారి మీద నిశ్చయముగా నిశ్చయముగా అయ్యా దయ ఉంచుతానని దయాళుడిగా ఉంటాను వాగ్దానం చేస్తున్నాం. నీ దయ మా అందరి మీద కావాలి. ఈ వాక్య సందేశాన్ని వింటున్న ప్రతి ఒక్కరి మీద నీ దయ మెండుగా కుమ్మరించండి. ప్రతి ఒక్కరు శుద్ధ హృదయం కలిగి అయ్యా నీ దయ పొందుకోవడానికి మీరే సహాయం చేయమని, ప్రతి కుటుంబంలో మీరుండి ప్రతి కుటుంబ అవసరతల అక్కర్లు తీర్చి వారికి సంపూర్ణ సంతోషాన్ని మీరు అనుగ్రహించమని, వారి అవసరతలన్నీ తీర్చమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.